బీజేపీ కూటమిలో భాగంగా ఉన్నటువంటి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ గారు దాదాపు 5 నియోజకవర్గాల్లో అయితే ప్రచారం చేయడం జరిగింది. ఈ 5 నియోజకవర్గాల్లో 4 నియోజకవర్గాలు లాతూర్ తప్ప 4 నియోజకవర్గాలు పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన అభ్యర్థులు గెలిచారు. అలాగే ఆ అభ్యర్థులు కూడా పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. పవన్ జీ, మేము మీ వల్లే గెలిచాము, అంటే మా గెలుపుకు మీరు కూడా ఒక కారణం, మీకు కూడా ఇక్కడ అభిమాన గణం ఉంది, మా పార్టీ అభివృద్ధితో పాటు మీరు కూడా ప్రచారం చేయడం, ధర్మాన్ని నిలబెట్టండి, ధర్మాన్ని రక్షించండి, ధర్మాన్ని రక్షించిన పార్టీకి ఓటు వేయండి అని మీరు వచ్చి చెప్పడం వల్ల, అంటే సౌత్ ఇండియాలో కూడా ఒక నాయకుడు స్పష్టంగా మాట్లాడడం వల్ల ధర్మం గురించి మాకు ఓట్లు పడ్డాయని చెప్పినటువంటి ఎమ్మెల్యేలు నలుగురు కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నారు పవన్ కళ్యాణ్ గారికి. అయితే కేకే సర్వే ఇప్పుడు ప్రత్యేకతను సంతరించుకుంది. ఏంటంటే ఇంతకుముందు కూటమికి కూడా 164 సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పడంతో అక్కడ కూటమికి రావడం జరిగింది. తెలుగుదేశంకి ఎన్ని వస్తాయో, బీజేపీ జనసేనకి ఎన్ని వస్తాయో చెప్పడం జరిగింది. అలాగే వచ్చాయి. అంటే మహాయుతి 234 స్థానాల్లో గెలవడంతో, అంటే ఇప్పుడు 224 చెప్పడం కేకే సర్వే, 234 మహాయుతి గెలవడం అంటే దగ్గరగానే ఉంది. ఎందుకంటే ఏ సర్వే కూడా మహాయుతి కూటమి గెలుస్తాయని చెప్పే కానీ ఇంత దగ్గరగా చెప్పలేదు. కొన్ని కొన్ని సర్వేలు అయితే చెప్పడం జరిగింది. కానీ కొన్ని సర్వేలు 225 నుంచి 235 సీట్లు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పింది. అయితే కాకపోతే మళ్ళీ వాళ్ళు జార్ఖండ్లో కూడా ఇక్కడ మహాయుతి కూటమి గెలుస్తుంది, ఎన్డీఏ కూటమి గెలుస్తాయి అని చెప్పాయి. అక్కడ బొక్కబోర్ల పడ్డాయి. నన్ను కేకే సర్వే అదేం చెప్పలేదు, కేవలం ఇక్కడ మహాయుతి గెలుస్తుందని చెప్పింది. అక్కడ జార్ఖండ్ గురించి అయితే ఏం అర్థం కాలేదని చెప్పింది. సో ఇప్పుడు ఇక్కడైతే అదే జరిగింది. ఇప్పుడు కేకే సర్వేలో కేకే గారు కూడా ఏం చెప్తున్నారంటే, ఆయన సర్వే చేసిన దాని ప్రకారం ఆ నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఉందంట. పవన్ కళ్యాణ్ గారి ప్రభావం నియోజకవర్గాల్లో, కొన్ని నియోజకవర్గాల్లో పనిచేసింది. ఆయన ప్రచారం చేసిన నియోజకవర్గాలే కాదు, ప్రచారం చేయని నియోజకవర్గాల్లో కూడా కొంతవరకు అయితే ప్రచారం చేసింది. అక్కడ పవన్ కళ్యాణ్పై చాలా వరకు ఆసక్తి ఉంది ప్రజల్లో అనేది ఆయన సర్వేలో తేలిందట.